ఇంటర్ ఫలితాలలో శ్రీ సరస్వతి సంస్థల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించారు జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను తొమ్మిది మంది విద్యార్థులు నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించగా ఇరవై ఐదు మంది విద్యార్థులు నాలుగు వందల అరవై ఐదు మార్కులు ముప్పై రెండు మంది విద్యార్థులు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు రెండు వందల పంతొమ్మిది మంది నాలుగు వందల అరవైకి పైగా మార్కులు సాధించారని చెప్పారు అలాగే జూనియర్ ఇంటర్ బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభై మార్కులకు గాను నలుగురు నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు నలుగురు నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులు ముగ్గురు నాలుగు వందల ముప్పై మూడు మార్కులు ఇరవై రెండు మంది నాలుగు వందల ఇరవైకి పైగా మార్కులు సాధించారు సీనియర్ ఎంటర్ ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు ముగ్గురు విద్యార్థులు తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు నలుగురు విద్యార్థులు తొమ్మిది వందల తొంభై మార్కులు తొమ్మిది మంది విద్యార్థులు తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు నూట ఇరవై మంది విద్యార్థులు తొమ్మిది వందల ఎనభైకి పైగా మార్కులు సాధించారు అలాగే పన్నెండు మంది విద్యార్థులు తొమ్మిది వందల ఎనభైకి పైగా మార్కులు సాధించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో శ్రీ సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి డైరెక్టర్ల గణేష్ రెడ్డి గంగా శంకర్ రెడ్డి సిఈఓ ఎన్వి సురేష్ డీన్స్ ప్రిన్సిపాల్స్ అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను అభినందించారు ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పరీక్షా ఫలితాలు విడుదలైనాయి ఈ పరీక్షా ఫలితాలలో సరస్వతి విద్యార్థులు అనేక మంది స్టేట్ టాపర్స్గా నిలిచారు వారందరికీ ముందుగా మా విద్యా సంవత్సరం తరఫున మా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాము జూటర్ గంటల్లో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు వార్కులు తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు వెంకట రెడ్ నిషిత్ కుమార్ రెడ్డి మహిళ రెడ్డి సంతోష్ రెడ్డి చందన భార్గవి నిహిత బాల వైష్ణవి మహిత అనే తొమ్మిది మంది విద్యార్థులు నాలుగు వందల అరవై ఆరు మార్కులతో టాపర్స్గా ఇచ్చారు అట్లాగే నాలుగు వందల అరవై ఐదు మార్కులకి పైన ఇరవై ఐదు మంది విద్యార్థులు నాలుగు వందల అరవై నాలుగు మార్కుల పైన ముప్పై రెండు మంది విద్యార్థులు నాలుగు వందల అరవై పైన రెండు వందల పంతొమ్మిది మంది విద్యార్థులు అత్యధిక మార్పులు సాధించడం జరిగింది అట్లానే బైపీసీ విభాగంలో కూడా నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు నలుగురు విద్యార్థులు స్టేట్ టాపర్స్ గా చూశారు రాజేష్ గ్రీష్మా కోమల్ అనే విద్యార్థులు టాపర్స్గా చూశారు అట్లానే బైపీసీలో నాలుగు వందల నలభై నలభై నాలుగు నాలుగు వందల ముప్పై నాలుగు పైన నలుగురు నాలుగు వందల ముప్పై మూడు పైన మరి ముగ్గురు విద్యార్థులు నాలుగు వందల ఇరవై పైన ఇరవై రెండు మంది విద్యార్థులు టాపర్స్ అట్లాగే జూనియర్ ఇద్దరు విద్యార్థులు ఐదు వందలకి నాలుగు వందల ఎనభై ఐదు మార్కులు సాధించారు వాళ్ళు అర్చత డికేస్ అనే విద్యార్థులు అట్లాగే సీనియర్ ఇంటర్ లో ఎంపీసీ లో తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు ముగ్గురు విద్యార్థులు సాధించారు వీరు హర్షిని ఏమలత సిరి అనే విద్యార్థులు మరి తొమ్మిది వందల ఎనభై పైన నూట ఎనభై మంది విద్యార్థులు అత్యధిక మార్పులు సాధించడం జరిగింది అట్లానే బైపీసీ విభాగంలో కూడా థౌజండ్కి తొమ్మిది ఒక మార్కు తోటి ఒక విద్యార్థి స్టేట్ టాపర్ గా చూశారు ఆదికా జి అనే విద్యార్థి అట్లానే తొమ్మిది వందల ఎనభై పైన బైపీసీ విద్యార్థులు పన్నెండు మంది స్టేట్ టాపర్స్ గా చూశారు మరి ఇంతమంది ఒక కాలేజీలోనే టాపర్స్గా నిలిచారు అంటే ఇక్కడ పనిచేసే ఫ్యాకల్టీ వర్క్ చేయించే చైర్మన్స్ మరి డైరెక్టర్స్ మరి వీళ్ళందరి పైన ఆధారపడి ఉంటుంది మరి ఇంతమంది విద్యార్థులు మంచి మార్పు సాధించడానికి ముఖ్య కారణము అనేక కార్పొరేట్ కాలేజీల నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ యొక్క ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీని తీసుకురావటం మంచి మెటీరియల్ తయారు చేయించి మంచి షెడ్యూల్ రన్ చేసి మరి అనేక ఎగ్జామ్స్ మరి డే బై డే వీక్లీ మంత్లీ టెస్ట్లు జరిపి మరి ప్రతి ఎగ్జామ్ కూడా అనాలసిస్ చేసి ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా విద్యార్థులకి విపులంగా విశదీకరించడం వలన ఎలాంటి మంచి ఫలితాలు సాధించడం జరిగింది అట్లానే కాకుండా డైరెక్టర్స్ అయిన గణేష్ రెడ్డి గంగా రెడ్డి సారు వీళ్ళిద్దరు కూడా మరి డైరెక్టర్స్గా కాకుండా తోటి బ్రదర్స్ లా మరి నిత్యము వాళ్ళ వెంటనే ఉంటూ వాళ్ళ ఉండే మరి చిన్న చిన్న మిస్టేక్స్ తెలియజేస్తూ ఎప్పటికప్పటికి సరిదిద్దుతూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ముందుకు కూడా మరి కూడా మంచి జరిగింది మరి ఈ కాలేజీలో జరుగుతున్న స్టూడెంట్స్ మొత్తం కూడా ఏదో కార్పొరేట్ కాలేజీలో లేకపోతే మరి ధనవంతులు పిల్లలలో కాదు ఇల్లంతా ప్రకాశం జిల్లాలోని మారుమూల నుంచి మరి చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళు గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు మరి వీళ్ళందరినీ కూడా ఎంతో ప్రేమతో వాళ్ళకి ఎంతో ధైర్యాన్ని నింపి మరి ఒకటికి నాలుగు సార్లు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళు ఈ స్థాయికి రావడం జరిగింది అట్లానే ఓన్లీ ఇంటర్మీడియట్ లోనే కాకుండా జేఈ మీన్స్ ఐఏబీలో కూడా మనం అనేక రైతులు సాధించడం జరిగింది మరి లాస్ట్ టైము మరి జేఈ మీన్స్ లో లో త్రీట్ అనే విద్యార్థి ఆల్ ఇండియా ఫస్ట్ టైం సాధించడం జరిగింది ఆల్ ఇండియా ఫస్ట్ టైం సాధిస్తే సీఎం గారు కూడా మరి ఆ స్టూడెంట్స్ ని అభినందించారు అట్లానే మరి కాస్త రేపు పదిహేడు పదిహేడవ తారీఖు మళ్ళీ జేఈ మెయిన్స్ రిజల్ట్స్ ఉన్నాయి ఆ జేఈ మెయిన్స్ రిజల్ట్స్ లో కూడా ఇంకా గతంలో కంటే కూడా ఇంకా బెటర్ ఫలితాలు వస్తాయని నేను మీకు తెలియజేస్తున్నాను అట్లానే ఎంసెట్ కూడా చాలా సీరియస్ గా మరి కోచింగ్ కోచింగ్ రన్ అవుతుంది మరి విద్యార్థులు కూడా మంచి ర్యాంకు తెచ్చుకోవాలని సదుద్దేశంతో కష్టపడుతున్నారు మరి ఫ్యాకల్టీ మంచి ర్యాంకులు ఉన్నట్టుగా మరి వర్క్ చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది అట్లానే మేము పేరెంట్స్ కి మరి మా మిత్రులకి అనేక మందికి అనేక సందర్భాలలో మేము మీ పిల్లలకి ఎటువంటి మరి విద్యలో ఎటువంటి లోపం జరగకుండా మా ఛాయ న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళకు మాట ఇస్తున్నాము మరి మేము ఇచ్చిన మాట ప్రకారము వంద శాతము వాళ్ళ స్టూడెంట్స్కి వాళ్ళ పిల్లలకి న్యాయం చేస్తామని చెప్పేసి మరి మా పాత్రికేయ మిత్రుల సమక్షంలో మరొకసారి మేము తెలియజేస్తున్నాము మాకు ఈ సహాయ సహకారాలు అందించినటువంటి మరి విద్యా సంస్థల యాజమాన్యాలకి మరి మా పాత్రికేయ మిత్రులకి మరి మా విద్యార్థుల తల్లిదండ్రులకి మరి ఎంత మంచి ఫలితాలు సాధించి విద్యార్థులకి మరి తన తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మరి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను ముందు కూడా మరి ఈ విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా కష్టపడతామని చెప్పేసి తెలియజేస్తూ మరి పిల్లలకు కూడా దేవుడు ఆయురాలు

ఏ విద్యా సమస్యకి సాధ్యం కాని ఫలితాలు ఇక్కడ మనం సాధించడం జరిగిందండి చూస్తుంటే మీరు ఉన్నారో మంది ఉన్నారో ఇక్కడ ముంచోళ్ళు కవర్ చేయడానికి అవ్వట్లేదు అంతమంది మనకి ఇక్కడ ర్యాంకు సాధించడం జరిగింది జూనియర్ ఇక్కడ ఎంపీసీ నుంచి ఓన్లీ ఒక మన కాలేజ్ నుంచే తొమ్మిది మంది స్టేట్ బస్ట్ సాధించారు అలాగే జూనియర్ పైపీసీ ఓన్లీ మన కాలేజ్ నుంచే ముగ్గురు స్టూడెంట్స్ స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది అలాగే సీనియర్ ఎంబీస్ నుంచి మన కాలేజ్ నుంచి నైన్ నైన్టీ వన్ స్టేట్ ఫస్ట్ త్రీ మెంబర్స్ సాధించడం జరిగింది అలానే సీనియర్ జూనియర్ బైబీసీ స్టేట్ ఫస్ట్ టూ మెంబర్స్ సాధించడం జరిగిందండి ఈ రిజల్ట్స్కి సహకరించిన మా డీన్స్కి ప్రిన్సిపాల్స్కి ఏఓ సార్లకి ఇన్ఛార్జీలకి వైస్ ప్రిన్సిపాల్స్కి టీచింగ్ ఫ్యాకల్టీకి ఇక్కడ మమ్మల్ని మమ్మల్ని నమ్మి జాయిన్ చేసిన ప్రతి ఒక్క పేరెంట్స్కి హార్టీ కంగ్రాచులేషన్స్

దీనికి కారణమైన మా చైర్మన్ సార్ కి డైరెక్టర్ సార్ కి టీన్ సార్ కి వైస్ ప్రిన్సిపల్ మార్కి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ కి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను మరి ముఖ్యంగా మా పేరెంట్స్ కి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ప్రతి జూనియర్ కి నేను ఇచ్చే సజెషన్ శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ థ్యాంక్ యూ నమస్కారం నా పేరు శ్రీ నేను సరస్వతి కాలేజ్ చదువుతున్నాను ఈ రోజు వచ్చిన ఫలితాలలో వెయ్యికి నాకు తొమ్మిది వందల తొంభై మార్కులు వచ్చాయి దీనికి కారణం మా యొక్క చైర్మన్ సార్ డైరెక్ట్ సార్ టీచింగ్ స్టాఫ్ నాన్ టీచింగ్ స్టాఫ్ జేఎస్ అందరికీ హార్ట్ హార్ట్ఫుల్ థ్యాంక్స్ ఇక్కడ ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా వస్తాయి హార్డ్ వర్క్ చేస్తే అందరికీ వస్తాయి షెడ్యూల్ ట్రాక్ షీట్ అంతా బాగుంటుంది చదువుకోవడానికి కూడా ఎంత పీస్ఫుల్గా ఉంటుంది ప్రెజెంట్గా ఉంటుంది హాస్టల్లో ఫుడ్ కూడా బాగుంటుంది ఖచ్చితంగా ప్రెసెంట్ టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ ఇక్కడ చేరితే వాళ్ళు ఖచ్చితంగా బాగా సక్సెస్ అవుతారు మంచి మార్కులు వస్తాయి ఫ్యూచర్లో బాగుంటుంది కాబట్టి అందరినీ ఇక్కడ చేరండి థ్యాంక్స్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన హార్ట్ఫుల్ థ్యాంక్స్ చెప్పి మాది నేను గవర్నమెంట్ స్కూల్ నుంచి టెన్త్ లో ఫైవ్ థర్టీ నైన్ మార్క్స్ తెచ్చుకొని ఇక్కడ చేరాను నాకు ఇంటర్ మార్క్స్ లో ఫోర్ సెవెంటీ అవుట్ ఆఫ్ ఫోర్ సిక్స్టీ సిక్స్ వచ్చాయి మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నేను ఎంసెట్ నుండి తెచ్చుకున్నాను ఆ మార్క్స్ మా నాకు ఈ మార్క్స్ రావడానికి కారణం మా కాలేజ్ లో మా సార్ వాళ్ళు చదివించే చదివించడం మా డైరెక్టర్ సార్ షెడ్యూల్ మా ప్రిన్సిపల్ రావడం ముఖ్యంగా మా పేరెంట్స్ కృషి వల్ల మా సార్ వాళ్ళ కృషి వల్ల నేను ఈ మార్క్స్ తెచ్చుకున్నాను ఈ కాలంలో చేరి నేను చాలా కష్టపడి చదువుతున్నాను మొత్తానికి కారణం ఈ కాలేజ్ షెడ్యూల్ చాలా బాగా ఉంటుంది ఇక్కడ షెడ్యూల్ జూనియర్స్ కి సజెషన్ ఏంటంటే ఇక్కడ చేరమని సజెషన్ ఇస్తుంది నా పేరు సన్నబాడి భాగ్యశ్రీ మాది ఒంగోల్ ఈ రోజు రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో నాకు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి ఇటువంటి స్టేట్ ర్యాంక్ సాధించిన శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ కి ముఖ్య కారణమైన చైర్మన్ సార్ డైరెక్టర్స్ కి మాకు విద్య నేర్పించిన లెక్చరర్స్ అందరికీ నా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్ ముఖ్యంగా నేను మా జూనియర్స్ కి మంచి ఇంటర్ కాలేజ్ చూస్ చేసుకోవాలనుకున్న జూనియర్స్ ప్రతి ఒక్కరికి ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎవరైనా చూసేది మంచి ఎడ్యుకేషన్ ఫుడ్ పీస్ఫుల్ గా ఉండాలి అది ఖచ్చితంగా ఉంటాయని మేము భరోసా ఇస్తున్నాము శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ ఇక్కడ చేరిన వాళ్ళకి ఖచ్చితంగా మంచి మార్క్స్ వస్తాయి దీని చెప్పిస్తారు థ్యాంక్స్ ఈ నా పేరు పి హారిక నేను నా ఈరోజు విడుదల చేసినటువంటి మార్క్స్ లో వెయ్యి మార్కులకి తొమ్మిది వందల ఒకటి మార్కులు వచ్చింది ఈ మార్క్స్ రావడానికి కారణం మా చైర్మన్ సార్ వల్ల అలాగే మా డైరెక్టర్ సార్ వల్ల మా టీచింగ్ స్టాఫ్ వల్ల నాన్ టీచింగ్ స్టాఫ్ వల్ల వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్ వల్ల మోటివేషన్ వల్ల నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను నేను సాధారణమైన స్కూల్ నుంచి వచ్చాను మన మధ్య తరగతి కుటుంబం నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను టార్గెట్ పెట్టుకున్నాను స్టేట్ తెచ్చుకోవాలని అక్కడ ఇక్కడ

ముఖ్యంగా మా పేరెంట్స్ నేనైతే థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ఇంత మంచి కాలేజ్ ఇంత మంచి కాలేజీలో నేను చేర్పించినందుకు మా పేరెంట్స్ థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను మా జూనియర్స్ కూడా చెప్పేది ఒకటే బాగా చేయండి మీరు సార్ వాళ్ళ సజెషన్స్ మోటివేషన్స్ అన్ని మీరు ఫాలో అవ్వండి ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి మార్క్స్ అయితే కంపల్సరీగా వస్తాయి థ్యాంక్స్ నా పేరు కే రాజేష్ మాది కంభం నేను టెన్త్లో ఫైవ్ ఎయిటీ సాధించి ఈ కాలేజ్లో చేరాను నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ లో ఫోర్ ఫార్టీ కి ఫోర్ థర్టీ ఫైవ్ వచ్చాయి దీనికి కారణమైన చైర్మన్ సర్కి కి డైరెక్టర్స్ కి టీచింగ్ స్టాఫ్ కి చీఫ్ సార్ ప్రిన్సిపల్ సర్కి అందరికీ అందరికి థ్యాంక్స్ చెప్తున్నాను అలాగే ఇప్పుడు టెన్త్ కంప్లీట్ చేసుకున్న మా జూనియర్స్ కి ఇచ్చే సజెషన్ ఏంటంటే ఇక ఈ కాలేజ్ లో చేస్తే కాంపిటేటివ్ పరంగా కానీ బోర్డ్ ఎగ్జామ్స్ పరంగా కానీ మంచి రిజల్ట్స్ సాధించి వాళ్ళు ఫ్యూచర్ సక్సెస్ చేసుకోగలరు థ్యాంక్ యూ I got 485.500 in PG junior. Thanks to my faculty director sir, chairman sir for support my parents. I studied very well by support of all these members. Thank you. College lo aa papa fine eight in masters class lo fine eight in masters I junior in ఫోర్ సిక్స్టీ ఫైవ్ వచ్చింది చాలా సంతోషంగా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఆ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం పేరెంట్స్ కన్నా ఎక్కువగా చాలా బాగా నచ్చింది మిగతా ఎవరైనా జూనియర్స్ అయినా సరే నా ఇచ్చే మంచి సెక్షన్ చేయండి ఎవరైనా సరే హ్యాపీగా ఈ కాలేజీలో జాయిన్ అయ్యి హాయిగా చదువుకొని మంచి ఉన్నత శిఖర చేయాలని అందరికీ నా వస్తుంది జూనియర్ ఇంటర్ స్టడీ ఫ్యాకల్టీ మాత్రం చాలా బాగుంది వెరీ గుడ్ ఫ్యాకల్టీ లెక్చరర్స్ అంతా చాలా బాగా టీచ్ చేస్తారు ప్రతిదీ చాలా కేర్ఫుల్ గా టీచ్ చేస్తారు థ్యాంక్ యూ మేడం ఆ క్యాంపస్ లో ప్రిన్సిపల్ సార్ కానివ్వండి మేడం కానివ్వండి ఫ్యాకల్టీ చాలా బాగా చెప్తారు ఉదయం నుంచి సాయంత్రం దాకా పిల్లలతో బాగా ఫస్ట్ చేస్తారు చైర్మన్ సార్ పరిమార కార్యక్రమాలు చాలా సార్లు క్రిస్మస్ గారేకి అందరికి ధన్యవాదాలు కాలేమర్లు తారరావు అక్టరబాదు థాంక్యూ సో మచ్ హాయ్ అండ్ మై నేమ్ ఇస్ రాధా లక్ష్మి వి ఆర్ ఆల్ యువర్ పేరెంట్స్ అండ్ స్టాఫ్ బౌండ్ అండ్ స్టాఫ్ బౌండ్ కు కష్టపడి జరుగుతూ చాలా మంచి మార్క్ పెస్తాలి థాంక్యూ ఆల్